Hi friends, welcome back to our channel Bhadrupalem Seenu. Friends, ఈ వీడియోలో మనమైతే talliki vandanam కింద అయితే మనకి గవర్నమెంట్ అయితే ఒక నివేదిక అయితే నిన్న విడుదల చేసింది. పక్కా అయితే ఆధార్ కార్డు ఉండాలని చెబుతుంది. ఒకవేళ ఆధార్ కార్డు కింద లేకపోతే ఈ పది పది డాక్యుమెంట్స్ అయితే ఉండాలని చెప్పింది. ఆధార్ కార్డు వచ్చేంతవరకు ఈ పది కార్డులు చూపించి ఏదైనా తీసుకోవచ్చు. ఈ పది పది కార్డులు వచ్చేసి డ్రైవింగ్ లైసెన్సు, బ్యాంకు పుస్తకము, passport, PAN card, voter I D, ఉపాధి పథకం card, Kisan passbook card, ration card, post office passbook, gazetted అధికారి సంతకం చేసిన ధృవీకరణ పత్రం. ఇలా ఈ పదిలో ఏదున్నా సరే ఆధార్ కార్డు వచ్చేంతవరకు రెండు పథకాలు అర్హులుగా గుర్తించేందుకు తాత్కాలికంగా పరిగణలోకి తీసుకుంటామని మన విద్యాశాఖ కోన శశిధర్ గారు నిన్న వివరించారు.
చేసుకోవాలా.
ఆధార్ కార్డు లేకపోయినా కానీ ఈ పది గుర్తింపు కార్డులు ఏదో ఒకటి.